కొమురం భీం ఆసిఫాబాద్ జిల్లాలోని కుష్నపల్లి, సలుగుపల్లిలో, అదేవిధంగా బెజ్జూర్ మండలంలోని మాటిడిలో యూత్ ఆధ్వర్యంలో ఘనంగా నూట ముప్పై నాలుగవ అంబేద్కర్ జయంతి ఉత్సవాలు ఊరేగింపులతో, డ్యాన్స్లతో, ఉపన్యాసాలతో, జైభీం నినాదాలతో మారుమోగింది. అనంతరం పూజా కార్యక్రమాలు, పంచశీల జెండా ఆవిష్కరణ చేశారు. పలువురు అంబేద్కర్ జీవిత చరిత్ర తెలంగాణ జావిద్ బెజ్జూర్ మాట్లాడుతూ ఉపన్యాసం ద్వారా తెలియజేస్తూ వచ్చారు. మహనీయుల అడుగుజాడలలో యువత నడవాలని, అంబేద్కర్ ఆశయ సాధనకై ప్రతి ఒక్కరూ కృషి చేయాలని, యువత చెడు వ్యసనాలకు అలవాటు పడి మోసపోవద్దని, భవిష్యత్తు తరాలకై హక్కుల కోసం పోరాడి హక్కులు సాధించుకోవాలని, మంచిగా చదువుకొని బంగారు భవిష్యత్తుకు బాటలుగా మార్చుకోవాలని అన్నారు. జయంతులు, వర్ధంతులు, జెండాలు, ఫోటో ఫోజులు కాదు, ఆయన ఆశయ సాధనకై పాటుపడాలని అంటూ జయంతి వేడుకలు నిర్వహించారు. అంబేద్కరు అందరివాడు, కొందరివాడు కాదని కొనియాడారు. ఈ కార్యక్రమంలో గ్రామస్తులు, మహిళలు పాల్గొన్నారు. జయంతి సందర్భంగా మార్టిడిలో బెజ్జూర్ ఎస్ఐ కొట్టె ప్రవీణ్ కుమార్ ఆధ్వర్యంలో పోలీసులు బందోబస్తు నిర్వహించారు.
ఇక్కడ ఉన్నవారు ఉన్నవారందరం అయితే ఆడపిల్లలమే కదా. మేమందరం చదువుకున్నామంటే దానికి కారణమైన ప్రముఖ వ్యక్తి డాక్టర్ భీమ్రావ్ అంబేద్కర్. అతను పన్ పంతొమ్మిది వందల యాభై ఆరు పంతొమ్మిది వందల యాభై ఆరు డిసెంబర్ ఆరున చనిపోవడం జరిగింది. అతను చనిపోవడం అంటే మనందరికీ బాధాకరమైన విషయమే. అతను ఇంకా బతికి ఉన్నట్లయితే మనం ఎలా ఉండేవారు? ఇప్పుడు చనిపోయినప్పుడే ఇంత ఎదిగామంటే అతను బతికుంటే ఎంత ఎదిగేవారిమి? అది తలుచుకుంటుంటే ఎంతో ఆనందం వేస్తుంది. కానీ అతను చనిపోవడం చాలా బాధాకరమైన విషయం. అతని యొక్క బిరుదు ఏంటిదంటే, అతని నినాదం ఏంటిదంటే జై భీమ్. జై భీమ్ అనే అతను చా చాలా నినాదాలు ఉంటాయి. అతను చాలా గొప్ప వ్యక్తి కావడంతో అతనికి కూడా ఒక నినాదం అనేది ఇవ్వడం జరిగింది. ఆ నినాదమే జై భీమ్. ఈరోజు ఆయన పుట్టినరోజు సందర్భంగా మనం అందరం మూడు సార్లు జై భీమ్ అని గట్టిగా చెప్పాలి. జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్. ఈ అవకాశం.
మైనారిటీ అన్ని వర్గాల వారి కోసం, అంటే ప్రజలు బాగుండాలని, ప్రజల మంచి కోసమే ఈ ఉన్న చీకటి నుండి వెలుగులోకి రావాలని ఆయన మన కోసం కష్టపడి రాజ్యాంగాన్ని రాశారు.
కేంద్ర, రాష్ట్ర ప్రభుత్వాలు తీసుకువస్తున్న ప్రజా వ్యతిరేక విధానాలు రాజ్యాంగంపై దాడి అని సిఐటియు జిల్లా నాయకులు వెలిచాల కృష్ణమాచారి అన్నారు.
ఆ రాజ్యాంగంలో మన కోసం రాశారు కాబట్టి మనం అన్ని కాకపోయినా కొంచెం దాంట్లో ఒక్క జీరో పాయింట్ వన్ పర్సెంట్ అయినా మనం పాటిస్తే అదే మనము ఎంతో ముందుకు నడిపిస్తుంది. కాబట్టి మనకు అంబేద్కర్ యొక్క అడుగుజాడల్లో నడుస్తూ మనం ముందుకు సాగాలి.
కార్మిక
అదే విధంగా మన చెల్లెళ్ళు కానీ మన అన్నలు కానీ అందరినీ మన ఇంట్లో ఎవరైతే చదువుకునే వారు ఉన్నారో వాళ్ళను మన ఇంటిక ఇంట్లో వాళ్ళే అమ్మా నాన్నలు, అదే విధంగా అన్నా చెల్లెలు అక్కదమ్ములు ఎవరైతే ఉంటారో వాళ్ళు వాళ్ళని ప్రోత్సహించాలి, చదువుకోవాలని ప్రోత్సహించాలి.
వెలిచాల మండల మండల కేంద్రంలో కార్మికులతో కలిసి.
ఎందుకు?
మాత
బాబాసాహెబ్ అంబావాడేకర్ నూట ముప్పై ఐదవ జయంతి అంటే ముప్పై నాలుగు సంవత్సరాలు వాటికి పూర్తయినాయి. పద్దెనిమిది వందల తొంభై ఒకటిలో ఆయన మధ్యప్రదేశ్ రాష్ట్రంలో జన్మించినట్లుగా చరిత్ర ఆధారాలు, ఆ తర్వాత ఆయన మహారాష్ట్రలో స్థిరపడ్డట్టుగా చెప్తుంటాయి. బాబాసాహెబ్ అంబేద్కర్ గురించి మనమే ఎందుకు అసలు తాపత్రయపడాలి నాకు అర్థం అవ్వట్లేదు. అంబేద్కర్ మనకు మాత్రం ఇచ్చిండా అంటే అంబేద్కర్ మనకి ఇవ్వలే. రాజ్యాంగంలోని ఆర్టికల్ మూడు వందల నలభై నలభై ఒకటి నలభై రెండు ఇవి రిజర్వేషన్లను తెలియపరుస్తాయి. ఈ రిజర్వేషన్లలో ఎక్కడ కూడా కానీ ఎవరిదైనా ఇంటికాడ ఒక డిన్నర్ అయితే ఆ ఇంటి మనిషికి మనం కొంచెం తెలిసిన వాళ్ళం ఉంటే మనం ఎక్కడ మూల కూర్చున్నా కానీ కొంచెం ఎక్కువ వడ్డిస్తాడు. కానీ అంబేద్కర్ మనకట్ట చేయలేదు. అంబేద్కర్ ఎవరికి చేసిండ్రు అంటే బీసీ వర్గాలకు చేసిండు. నిజంగా అంబేద్కర్ జయంతి వర్ధంతులు ఎవరైనా చేయాలంటే బీసీలు చేయాలి. ఇవాళ బీసీలు శూద్రులుగా ఉండే మనము అంటే ముస్లింలం కానీ ఎస్సీలం కానీ ఈ దేశంలో అసలు లెక్కలో లేము. లెక్కలో ఉన్న వాళ్ళు ఎవరైనా ఉన్నారు అంటే తొంభై తొమ్మిది ఉపకులాలు ఉన్నటువంటి బీసీలు శూద్రులుగా ఉంటే వాళ్ళందరూ ఐకమత్యంగా ఉండాలి, వాళ్ళందరూ కలిసికట్టుగా ఉండాలి. వాళ్లకు మాత్రమే హక్కులు ముందు కల్పిస్తే వాళ్ళు ఆర్థికంగా సామాజికంగా అభివృద్ధి చెందుతారని చెప్పేసి రాజ్యాంగంలోని ఆర్టికల్ మూడు వందల నలభై వాళ్ళకు పొందుపరిస్తే అంటారు చూడు, రాజ్యాంగం ప్రతిఫలాలు పొందుతూ జనం అది అంటేందని అడిగే అవి వేకుల దేశమట. ఇవాళ ప్రతి ఒక్కరూ రాజ్యాంగ ప్రతిఫలాలు పొందుతూ దాంతో మాకేమొచ్చింది, ఈ అంబేద్కర్ ఎస్సీ ఎస్టీలకి చేసిండు మాకేం చేసిండు అనే ఒక దుష్ప్రచారాన్ని ఎస్సీల మీద ఎస్టీల మీద నెట్టుతూ మనందరినీ ఒక డైలమాలో పడేసే స్థితిలో తీసుకొచ్చింది. ఇవాళ అంబేద్కర్ గారు రాజ్యాంగం రాసి ఉండకపోతే తెలంగాణ రాష్ట్రం ఏర్పడేది కాదు. యాదవ సోదరులకు గొర్రెలు కానీ, బెస్త సోదరులకు జిమ్మలు కానీ, పద్మశాలీలకు మగ్గాలు కానీ.
ధమ్మం శరణం గచ్ఛామి. సంఘం శరణం గచ్ఛామి. ద్వితీయంపి బుద్ధం శరణం గచ్ఛామి. ద్వితీయంపి ధమ్మం శరణం గచ్ఛామి. ద్వితీయంపి సంఘం శరణం గచ్ఛామి. తృతీయంపి బుద్ధం శరణం గచ్ఛామి. తృతీయంపి ధమ్మం శరణం గచ్ఛామి. తృతీయంపి సంఘం శరణం గచ్ఛామి.
పాణాతిపాత వేరమణి సిక్ఖాపదం సమాదియామి. అదిన్నదాన వేరమణి సిక్ఖాపదం సమాదియామి. మోసావాద వేరమణి సిక్ఖాపదం సమాదియామి. కామేసు మిచ్ఛాచార వేరమణి సిక్ఖాపదం సమాదియామి. సురామేర మజ్జ ప్రమాదఠాన వేరమణి సిక్ఖాపదం సమాదియామి. సా.